డొనాల్డ్ ట్రంప్ వన్నీ ఎప్పుడూ తుంటరి నిర్ణయాలే. అమెరికా ఫస్ట్ నినాదంతో రెండోసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్ తాజాగా ప్రపంచ దేశాలపై టారిఫ్ బాదుడుకు శ్రీకారం చుట్టారు. అమెరికాతో పెట్టుకుంటే అంతే, తన దారికి తెచ్చుకునేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్నారన్న టాక్ ఉంది. లేదంటే టారిఫ్ కొరడా జులిపిస్తున్నారంటూ బెదిరింపులకు దిగారు. బెదిరించినట్టుగానే టారిఫ్ బాదుడు ప్రారంభించారు. అయితే భారత్పై అదనపు సుంకాల విధింపు వెనుక ట్రంప్ మనసులో ఏముంది అన్నది ప్రశ్నార్థకంగా మారింది. భారత్కు భయపడే ట్రంప్ ఇలాంటి టారిఫ్ నిర్ణయాలు తీసుకున్నారా? Let's watch special story.
Donald Trump భారత్కి భయపడ్డారా? భారత్ రష్యా స్నేహ బంధాన్ని జీర్ణించుకోలేకపోతున్నారా? అందుకే టారిఫ్స్తో రెచ్చగొడుతున్నారా? ఈ కవ్వింపు చర్యల వెనుక ఆంతర్యమేంటి? అమెరికా యాక్షన్పై భారత్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి గెలవటమే సంచలనం. అప్పటి నుంచి అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారాయన. అమెరికాకు పూర్వ వైభవం తీసుకొస్తానన్న హామీతో అధ్యక్ష పదవి చేపట్టిన ట్రంప్ ఆ తర్వాత ఆయనవన్నీ టెంపరీ నిర్ణయాలే. తాజాగా ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన సుంకాల ఇష్యూ కూడా అందులో భాగమేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక రంగంలో దూసుకుపోతున్న భారత్ని తన దారికి తెచ్చుకోవటానికి ట్రంప్ సాహసోపేతమైన వ్యూహరచన చేస్తున్నారు. భారత్ తన దారికి రాకపోవడంతో టారిఫ్ విధిస్తానంటూ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినందుకు భారత్పై పెనాల్టీ విధిస్తానని హెచ్చరించారు. Donald Trump make America great again MAGA నినాదంతో ప్రపంచ దేశాలను వాణిజ్యం పేరుతో భయపెడుతున్నాడు. సుంకాలు విధిస్తానంటూ తన దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ తన దారికి రాకపోవడంతో టారిఫ్స్, పెనాల్టీలు విధిస్తానంటూ జులై 30న వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ఈ క్రమంలో అన్నంత పని చేశారు ట్రంప్. అయితే ట్రంప్ ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? భారత్కు భయపడి ఇదంతా చేస్తున్నారా? ఈ చర్యలను ఎలా చూడాలి అన్న చర్చలు ఊపందుకున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై ప్రతీకార సుంకాలు ప్రకటించారు. అప్పట్లో భారత్పై 26% విధిస్తానని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత టారిఫ్స్ విధించే నిర్ణయాన్ని 90 రోజుల పాటు ఆపేశారు. ఈ క్రమంలో Bharat America mini trade deal కుదుర్చుకునేందుకు సన్నాహాలు చేశాయి. అయితే ఎంతకు చర్చలు ఒక కొలికి రాకపోవడంతో అసహనానికి గురయ్యారు ట్రంప్. ఈ నేపథ్యంలో జులై 30న భారత్పై టారిఫ్ బాంబు పేల్చారు. 25% అదనపు సుంకాలతో పాటు రష్యా నుంచి చమురు కొంటున్నందుకు పెనాల్టీ విధిస్తానని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో భారత్ అమెరికా ట్రేడ్ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారాయంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు.
డొనాల్డ్ ట్రంప్ తన టెంపరీ చేష్టలతో రోజూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇంతకు ముందున్న అమెరికా అధ్యక్షులతో పోలిస్తే ట్రంప్ చాలా భిన్నంగా ప్రవర్తిస్తున్నారన్న టాక్ బలంగా ఉంది. ఎందుకంటే మాటలు, చేతులు కూడా అలాగే ఉన్నాయంటున్నారు. చివరికి తన వింత చేష్టలతో విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ని అనూహ్యంగా డోజ్ అధిపతిని చేసి మళ్లీ ఆయనతో కయ్యానికి కాలుదువ్వటం అందులో భాగమేనన్న అభిప్రాయం లేకపోలేదు. విదేశీయులను బలవంతంగా స్వదేశాలకు పంపటం, వాళ్లను సైనిక విమానాల్లో స్వదేశాలకు పంపి ఆ దేశాలను రెచ్చగొట్టడం వంటి పనులు కూడా విమర్శల పాలయ్యాయి. అంతేకాకుండా ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీపై అందరి ముందే అరిచాడు. మరోవైపు భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానని చెప్పడమే కాక తాను అమెరికాకు మరోసారి అధ్యక్షుడిగా ఎన్నిక కాకపోతే ప్రపంచస్థాయిలో 6 యుద్ధాలు జరిగేవని చెప్పుకొచ్చారు. ఇలా తాను లేకుంటే ప్రపంచం మూడో వరల్డ్ వార్ చవిచూసేదని పరోక్షంగా వ్యాఖ్యానించారు. మొత్తంగా ట్రంప్ మనసులో ప్రపంచంలో తనకంటే శాంతి దూత మరొకరు ఉండబోరని అనుకుంటున్నారేమో. ఈ క్రమంలో ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలన్న డిమాండ్ అక్కడక్కడా వినిపిస్తోంది. ట్రంప్ అధ్యక్షుడిగా అమెరికాలో నియంతృత్వ పాలన కొనసాగుతోంది అన్న వాదనలు లేకపోలేదు. అంతేకాకుండా వాణిజ్యం విషయంలో ట్రంప్ ప్రవర్తనకు కారణాలున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్ విధించే టారిఫ్లు అమెరికా ఎగుమతిదారులకు అడ్డంకిగా ఉన్నాయని ట్రంప్ భావిస్తున్నారు. అందుకే భారత్తో ఇంతవరకు తక్కువ వాణిజ్యం చేశామని చెప్తున్నారు. ఇందుకు చర్చలు ఓ కొలిక్కి రావడంతో ఒప్పంద చర్చల వ్యూహంలో భాగంగా టారిఫ్ విధిస్తానంటూ ట్రంప్ భారత్పై ఒత్తిడి పెంచుతున్నారు. అలా అయితే భారత్ తన మార్కెట్ను మరింత తెరుస్తుందని, తక్కువ టారిఫ్లు విధిస్తుందని అమెరికా భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంతటితో ఆగని ట్రంప్ సర్కార్ భారత్పై టారిఫ్లను రష్యాకు లింక్ చేస్తూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. రష్యాను ఒంటరిని చేయాలని అమెరికా ఎప్పటినుంచో పరితపిస్తోంది. అందుకే ఉక్రెయిన్తో యుద్ధాన్ని బూచిగా చూపి రష్యాపై ఆంక్షలతో ముప్పేట దాడి చేస్తోంది. తన పశ్చిమ స్నేహితులను కూడా రష్యాపైకి ఉసిగొల్పుతోంది. ఈ క్రమంలో భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఆ దేశానికి అండగా నిలుస్తోంది. ఇది ట్రంప్నకు రుచించటం లేదు. అందుకే రష్యా నుంచి చమురు కొంటే పెనాల్టీ వేస్తానంటూ ఘీంకరిస్తున్నారాయన. ట్రంప్ టారిఫ్ల బెదిరింపు వెనుక అసలు విషయం మరోటి ఉందంటున్నారు వాణిజ్య నిపుణులు. కేవలం భారత్ మాత్రమే కాకుండా బ్రిక్స్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలతో ఏర్పడిన గ్రూప్లు ప్రపంచంపై తమ ఆధిపత్యానికి గండికొడతాయన్న భయం ట్రంప్కు ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందుకే తాజాగా బ్రిక్స్ని అమెరికా డాలర్కు వ్యతిరేక శక్తిగా అభివర్ణించారు. అందులో భారత్ ఒకటన్న ట్రంప్ అందుకే టారిఫ్స్ విధిస్తున్నామని చెప్పారు. డాలర్కి ఎదురొచ్చే ఎవరినీ వదిలిపెట్టబోమని ట్రంప్ తెగేసి చెప్తున్నారు. తమతో ఉంటూనే బ్రిక్స్లో భారత్ సభ్యత్వం కలిగి ఉండటం, రష్యాతో స్నేహం, గ్లోబల్ సౌత్ వాయిస్ని ప్రపంచ వేదికలపై వినిపించటం, చైనాతో వాణిజ్యం, అమెరికాలో భారతీయుల ప్రభావం, ఉద్యోగాలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ సాధిస్తున్న విజయాలు అమెరికాను ఇబ్బందికి గురిచేస్తున్నాయనే అభిప్రాయాలు లేకపోలేదు. మరోవైపు తన ఆధిపత్యం ఎక్కడ అంతమొందుతుందో అన్న భయం అమెరికాను వెంటాడుతోందని చెప్తున్నారు. అందుకే ఇటీవల అమెరికా టెక్ కంపెనీలు భారతీయులను ఉద్యోగాల్లోకి తీసుకోవద్దని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు ట్రంప్.
వాణిజ్య ఒప్పందంపై కొన్ని అంశాల్లో అమెరికా, భారత్లకు భిన్నాభిప్రాయాలున్నాయి. వ్యవసాయం, డైరీ వంటి సున్నితమైన రంగాల్లో టారిఫ్లు తగ్గించాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. చవకైన రాయితీ ఇచ్చినా అమెరికా డైరీ, వ్యవసాయ వస్తువులను టారిఫ్ లేకుండా భారత్ మార్కెట్లోకి అనుమతి ఇస్తే 700 మిలియన్ల మంది ఆహార భద్రత ప్రమాదంలో పడుతుందని భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. డైరీ రంగంపై ఆధారపడి ఉన్న దాదాపు 800 కోట్ల మంది రైతుల భవిష్యత్తుకు ప్రమాదం పొంచి ఉంటుందని భారత్ వాదిస్తోంది. ఇంతేకాకుండా జెనెటికల్గా మాడిఫై చేసిన కార్న్, సోయాబీన్, డైరీ ఉత్పత్తులపై టారిఫ్లు తగ్గించడాన్ని భారత్ వ్యతిరేకిస్తోంది. అమెరికాలో మాంసం, రక్తం, పౌల్ట్రీల నుంచి వచ్చిన చెత్తను ఆవులకు మేతగా వేస్తారు. వీటి నుంచి వచ్చిన పాలను నాన్ వెజిటేరియన్ మిల్క్గా వ్యవహరిస్తారు. ఇక భారత్లో ఎక్కువగా శాకాహారులు ఉండటం వల్ల ఇలాంటి పదార్థాల దిగుమతిని వ్యతిరేకిస్తోంది భారత్. మతపరమైన కారణాలు తెలిపినా వీటిని భారత్కు ఎగుమతి చేయాలని భావిస్తున్న ట్రంప్పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత్పైనే కాదు, 90 దేశాలపైన ఏకపక్ష వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ట్రంప్ ఒత్తిడి తెస్తున్నారు. ట్రంప్ ఎంత ఒత్తిడి చేసినా దేశ ప్రయోజనాలు ముఖ్యమంటోంది మోడీ సర్కార్. ట్రంప్ విధించిన సుంకాల ఆధారంగానే రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం ఉంటుందని కేంద్రం తేల్చి చెప్తోంది.